హాయ్! నమస్తే. Welcome to Mouni's world. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చేసానండి పులిహోర. అది కూడా నిమ్మకాయ పులిహోర కాదండి, దబ్బకాయ పులిహోర. దబ్బకాయ పులిహోర మనం చాలా రేర్‌గా చేసుకుంటాం కదా! చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే దబ్బకాయ పులిహోర ఉగాది వంటి ఆంధ్ర పండుగలకు ఒక ప్రత్యేక వంటకం అనమాట. అంతేకాదండి, దబ్బకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి కూడా రక్షిస్తాయన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే దీని యూజెస్ మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ ఇది ఎలా చేయాలో మనము ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా మనము రైస్ కుక్ చేసుకోవాలి కదండీ! మనం ఇప్పుడు ఆ రైస్ గ్లాస్‌తో 1 ½ గ్లాస్ రైస్ చాలు. అది నేను ఇద్దరు మనుషుల కోసం వేశాను. సో, మీరు ఉన్న మెంబర్స్‌ని బట్టి క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? So, 1 ½ glass more than enough మాకైతే. అండ్ ఇప్పుడు నేను కొంచెం పచ్చిశనగపప్పు కూడా రైస్‌లో వేస్తానండి. ఎందుకంటే అన్నంలో అట్లా పచ్చిశనగపప్పు రైస్ పులిహోర కోసం స్పెసిఫిక్‌గా వేస్తారు. అప్పుడు మనకి ఆ రైస్ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది కదా! అందుకని. ఇప్పుడు రైస్‌ని ఒక 5-10 మినిట్స్ నానబెట్టుకుందాము. అండ్ రైస్‌లో కొంచెం ఆయిల్ వేస్తే మనకి అన్నం అనేది మెతుకు అంటుకోకుండా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ చూసేద్దాం. మెయిన్‌గా దబ్బకాయ కావాలి కదండీ మనకి పులిహోరలోకి. కొంచెం చిన్న ముక్క అల్లము, మన టేస్ట్‌కి సరిపడా ఒక 5-10 పచ్చిమిరపకాయలు చాలు. అండ్ కరివేపాకు, ఒక 5 ఎండుమిరపకాయలు కావాలి. అండ్ పచ్చిశనగపప్పు తిరగమూత వేస్తాం కదా! పచ్చిశనగపప్పు కూడా కావాలి, ఇంగువ కావాలి, ఆవాలు అండ్ రుచికి సరిపడా ఉప్పు. ఓకేనా? ఇప్పుడు మనము దబ్బకాయని అవన్నీ కూడా అట్లాగా మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదండీ! అండ్ కొంచెం చిన్న చిన్న అల్లం ముక్కలు అలా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా ఉంటే చాలు. ఇంకా మనం దీన్ని జ్యూస్ చేసుకోవాలి. నార్మల్‌గా పిండేయడం కన్నా ఇలా జ్యూస్ చేసుకుంటే మనకి జ్యూస్ అనేది కూడా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ ఏమన్నా మనకి దబ్బకాయ పులిహోర కానీ దేంట్లో అయినా మనం యాడ్ ఆన్ చేసుకోవచ్చు కదా! ఇప్పుడు మనం రైస్ పెట్టాం కదండీ! సో, అది అయిపోయింది. వావ్! చాలా పొలుగ్గా వచ్చింది. అండ్ చాలా సాఫ్ట్‌గా కూడా ఉందండి మెతుకు. ఇలా ఉండాలి రైస్ అనేది పొలుగు పొలుగ్గా అతుక్కున్నట్టు లేకుండా. ఇప్పుడు మనము తిరగమూతకి రెడీ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ముందుగా మనమైతే ఎండుమిరపకాయలు వేయించుకుందాము. ఒక్కొక్కటి వేయించుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్‌గా మనకి అది ఏగినట్టు మనకు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు మనము పల్లీలు వేయించుకుందామండి. అది కూడా కొంచెం ఎర్రడాలుగా వస్తే చాలు. మరీ నల్లగా అయిపోకుండా జస్ట్ మనం వెంటనే తీసేసేయాలి. ఎందుకంటే ఆయిల్ అనేది హీట్ మీదే ఉంటుంది కదా! అందుకని చాలా చూసుకుని తీసుకోవాలి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ రిమైనింగ్ జీడిపప్పులు వేసుకుందాం. జీడిపప్పులు కూడా అంతే, ఎక్కువ కాలితే దాని యొక్క టేస్ట్ బాగోదు. అందుకని మనం వెంటనే తీసేసుకుంటే చాలు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందాము అండ్ ఆవాలు వేసుకుందాము వాటితో పాటు. ఇంక ఇప్పుడు కరివేపాకు అవన్నీ కూడా వేపేసుకుందాం. అవి కొంచెం చిటపటలాడినాక పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేపేసుకుందామండి. అది కూడా మనము కొంచెం పసుపు వేసుకోవాలి. చిటికెడు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఈ కన్సిస్టెన్సీ చాలు అనమాట. సో పసుపు వేసుకున్నాక ఇంగు కూడా వేసుకుందాం. ఇంగువ చాలా అంటే చాలా గొప్ప టేస్ట్ని ఇస్తుందండి మనకి. వేగిపోయిందండి. ఇప్పుడు మనం రైస్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్న వెంటనే గరిటె పెట్టేయకూడదు, మనం జస్ట్ అట్లాగా ఎగరేసుకుంటూ చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మనము ఇందాక తీసి పెట్టుకున్నాం కదా దబ్బకాయ జ్యూస్, సో అది మనం జస్ట్ అట్లా వేసుకుంటూ ఉండాలి టేబుల్ స్పూన్స్. మనం తర్వాత ఏమన్నా తక్కువైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి అయితే ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే దబ్బకాయ చాలా పుల్లగా ఉంటుంది కంపేర్ విత్ నార్మల్ లెమన్ కన్నా. సో ఇందాక మనం తిరగమాత పెట్టుకున్నవి అవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసేసి కలుపుకోవాలన్నమాట. సో అప్పుడు కూడా మనం వెంటనే గరిటె పెట్టకూడదు. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అట్లాగా జస్ట్ అలా మనం చేత్తోనే ఇలా ఎగరేసుకుంటూ ఉండాలి. అప్పుడు అన్నం మెతుకు అనేది విరిగిపోకుండా ఉంటుంది కదా, సో అందుకని అనమాట. ఇప్పుడు గరిటె పెట్టుకుని అట్లా మనం తిప్పుకోవచ్చండి. ఇంకేదైనా టేస్ట్ అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఈ టైంలో చేసుకోవాలి. అండ్ ఈ దబ్బకాయ పులిహోర అయితే నార్మల్గా దీన్ని నిమ్మకాయ పులిహోర లాగానే చేస్తారు, తయారు చేస్తారు. కానీ దబ్బకాయలో ఉండే విశిష్టమైన పులుపు వల్ల రుచి మరింత ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. చాలా ఎన్హాన్స్ అవుతుంది, పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఇంత హెల్దీయెస్ట్ అయిన దబ్బకాయ పులిహోర రెసిపీని మరి మీరు కూడా తయారు చేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా పరిచయం చేయాలి కదా. ఇంకెందుకు ఆలస్యం అండి, నా వీడియో మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియోస్. అండ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు ఇవ్వండి. Thank you.